ఆంధ్రప్రదేశ్లో నామినేషన్ల పర్వం మొదలైపోయింది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులైతే చాలా ధీమాగానే ఉన్నారు, ముహూర్తాలు పెట్టుకొని నామినేషన్లు వేసుకుంటున్నారు, సమయం పూర్తయ్యే వరకు కూడా వాళ్ళు వాడుకుంటారు. కానీ తెలుగుదేశం పార్టీలో తెలుగు తమ్ముళ్ళు పరుగులు పెడుతున్నారా నామినేషన్ల విషయంలో? ఇంకా చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకుని అభ్యర్థులను మార్చే పనిలోనే ఉన్నారా? ఎప్పుడైతే మాడుగుల నుంచి పెందుర్తి పెందుర్తి ఆశించిన సీట్ ఆశించిన బండారు సత్యనారాయణ మూర్తి పేరు ఒక్కసారిగా మాడుగుల నుంచి వినిపించిందో, అది ఉన్న మాప్ సీట్లు కూడా ఎక్కడ మారిపోతాయో, మమ్మల్ని కూడా ఎక్కడ చేంజ్ చేస్తారని చెప్పి పరుగులు తీయడం, ఇంకా భారతీయ జనతా పార్టీకి టీడీపీకి మధ్య సీట్ల సర్దుబాటు విషయంలో ఒక రెండు మూడు సీట్లు, ఒక పక్క దెందులూరో లేదంటే ఉండియో ఉంగుటూరో అనపర్తో, ఈ సీట్లు అయితే ఇంకా క్లారిటీ రాలేదు, అక్కడ అభ్యర్థులను మార్చే ఆలోచనలే ఉన్నారు. బాబు గారు అయితే ఎటు తేల్చట్లేదు. రాజుగారి ముహూర్తం కూడా దగ్గరికి వస్తుంది, రఘురామకృష్ణరాజు గారు ఆయనకి కూడా ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. ఇరవై రెండో తేదీ నేను నామినేషన్ వేస్తానని స్వయంగా ఆయనే ప్రకటించారు. ఇటువంటి నేపథ్యంలో ఏం జరగబోతుంది ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇంకా సీట్లు మార్పులు ఆల్రెడీ నామినేషన్ పర్వం దగ్గరికి వచ్చేసినా సరే, అదే మొదలైపోయినా సరే, ఇంకా మార్పులు చేసే ఆలోచనలోనే ఉన్నారా బాబు గారు?
నేను ఇప్పటికో యాభై సార్లు చెప్తుంటా, ఆయన మెంటాలిటీ అదే. జగన్ది అటో ఇటో మంచి అవ్వచ్చు చెడవచ్చు అన్న నేను మీకు ఇవ్వలేను, అర్థం చేసుకోండి, కుల ఈక్వేషన్స్లో మీకు ఇవ్వలేకపోతున్నాను కొంతమందికి చెప్పేశాడు. అన్న మీ పెర్ఫార్మెన్స్ బాగాలేదు చాలాసార్లు చెప్పాను, కానీ నేను చేయిస్తున్న సర్వేలో కుదరట్లేదు అంటే లేదు ఇంకోసారి సర్వే చేయించు అని అడిగిన వాళ్ళు ఉన్నారు, చేయించారు. అయినా కూడా లేదన్న అని ఆగిపోమన్నారు కొంతమంది. చేయించితే సెట్ అయినటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ వాళ్ళ అబ్బాయిదో అట్లాంటి కొన్ని సక్సెస్ అయినాయి.
అవును.
లేకపోతే అభినయ్ రెడ్డినో, లేకపోతే పేర్ని నాని వాళ్ళ అబ్బాయి కిట్టుదో, ఇట్లాంటి ముందు తండ్రులైతేనే గెలుస్తారనుకున్నది కొడుకులైనా పర్లేదు అనుకున్న చెవిరెడ్డి మోహిత్, ఇట్లాంటివన్నీ కూడా అట్లాగే తీసుకొచ్చారు.
కిట్టు. చెవిరెడ్డి భాస్కర్,
కారుమూరి కొడుకుదో ఇట్లాంటివన్నీ.
అవును.
కాబట్టి అక్కడతో అయిపోయింది. అతనిది చెప్పేశాడు క్లియర్. దాంట్లో కోపం వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును,
ఇక మా ఫ్యూచర్ ఏంటి, ఏదో ఇస్తే మాకెందుకంటే ఎమ్మెల్సీ ఎందుకంటే అని వెళ్ళిపోయిన ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును, వెళ్ళిపోయారు. అవును.
అంతేగాని ఇక అలాగని వాళ్ళేనే లేదులే నేను చూసుకుంటాను ఉండలేను వాగులే లాస్ట్ దాకా చూద్దాం చివరి నిమిషంలో సెట్ చేస్తాను, ఆ character from the beginning Jagan దగ్గర లేదు. అది ముక్కుసూటిగా ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది.
బుజ్జగించలేదు.
ఈ కుట్ర మొహ మన మనస్తత్వం లోపల పెట్టుకుని చెప్పడం అనేది వాళ్ళకి తెలుసు. కోపం వస్తే అక్షరంలో కోపం వస్తుంది, లేదా అవకాశం లేనోడికి వేరేది. ఒక అతను చెప్తాడు, కాపు రామచంద్రారెడ్డి అయితే తనకి చెప్పాడట, అదేంటి jagan నేను ఫస్ట్ నుంచి ఏది ఆ రోజుల్లో నువ్వు బయటకు వచ్చిన రోజున కాంగ్రెస్లో వచ్చినప్పటి నుంచి నేను నీతో ఉన్నాను, మరి అంటే అన్నా నేను మీరు నాకు కావాలి బేసిక్గా, కానీ అక్కడ సర్వేలన్నీ మీకు వ్యతిరేకంగా ఉన్నాయి, అర్థం చేసుకోండి, నేను మీ ఫ్యూచర్ చూసుకుంటాను, మీకు ఎమ్మెల్సీ ఇస్తాను ఆగండి అని చెప్పాడట. నాకు ఎమ్మెల్సీ కాదు ఎమ్మెల్యేనే కావాలి అన్నాడట.
అని నాకు బీజేపీ వాళ్ళు పిలుస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు పిలుస్తున్నారు. ఇదంటే అన్నా నేను చెప్పాల్సింది చెప్పాను, ఒక కాన్సెప్ట్ మీరు ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటాను, మీరు నా బాగా కోరుకుంటారు, నేను ఎక్కడున్నా మీరు బాగుండాలని కోరుకుంటాను, అర్థం చేసుకోండి అని చెప్పి దండం పెట్టేశాడు.
హ్మ్.
కథం.
హ్మ్.
ఇక్కడెక్కడ ఏందంటే నువ్వేం ఏం బిగుతావు ఇట్లాంటిది ఏం లేదు, కూల్గా చెప్పేశాడు.
లేదు. కూల్‌గా చేసుకున్నారు అంతా. హ్మ్. హ్మ్.
దానివల్ల కోపగించుకుని బయటికి వెళ్ళిపోయాడు కాపు.
అవును. అంతే.
అయినా సరే ఓకే అయిపోయింది.
అంతే. లైట్. హ్మ్.
ఈందేంటి, ఎవడైనా రెబల్ అయ్యాడా నేను చూసుకుంటా ఉండు, నేను నీకు ఏమైనా చెప్పానా, నేను మాట్లాడుతున్నాను కదా, ఇంకా సర్వే చేపిస్తున్నా, వాడితో సర్వే చేపిస్తున్నా, వీడితో సర్వే చేపిస్తున్నా, కొత్త రిపోర్ట్ రావాలి, ఇట్లా మొహమాటం భయం రెండు కూడా.
హ్మ్. ఉండు. హ్మ్. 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 ఎందుకలా భయమా? హ్మ్.
అక్కడ ఏమవుతుందో నెంబర్ వన్, మనం పెట్టే క్యాండిడేట్ అంతకంటే పవర్ఫుల్ అనుకున్నప్పుడు ఎవడైనా సరే పోరా అంటాడు ఇక ఆయన.
హ్మ్. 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 అంతే గదా! హ్మ్.
తను అనుకునేది డబ్బు కనుక ఇప్పుడు ఈయన పెట్టే క్యాండిడేట్ కంటే డబ్బులు ఎక్కువ పెట్టగలిగి అవతల క్యాండిడేట్ కంటే మంచి పేరు ఉంది అంటే కనుక అవతల వాళ్ళు ఏదైనా మాట్లాడితే పని చూసుకోపోమంటాడు, నువ్వు పార్టీని నాశనం చేసావు కాబట్టి చేయలేదు, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అనే రకం.
ఆహా! ఓకే. హ్మ్. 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 లాస్ట్ మినిట్ లాస్ట్ మినిట్‌లో కూడా మార్చేత్తారు. హ్మ్. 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 హ్మ్.
అప్పటిదాకా మాత్రం ఈయన మొహమాట పడతానే ఉంటాడు.
హ్మ్.
మొహమాటం అనే కంటే కూడా భయపడతానే ఉంటాడు,
హ్మ్. పెడతారు. హోల్డ్‌లో పెడతారు మనిషిని.
రోడ్లోనే పెడతాడు, బయటికి పోనీయడు.
హ్మ్. హ్మ్. పోనివ్వడు అదే. హోల్డ్‌లో పెట్టడం అంటే అదే. హ్మ్.
పోనీయకుండా అట్లాగే లేదు నేను చూస్తున్నాను కదా, ఇప్పుడు రామరాజుదే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజున రఘురామకృష్ణరాజుని పట్టుకెళ్ళి చెప్పుకొచ్చాడు. ఫస్ట్ నరసాపురం వర్మది, అది బీజేపీ వాళ్ళని మార్చడం వల్ల కాలేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక ఈయన పట్టుకున్నారు, ఆ నామినేషన్ వేసారు.
ఆయన నామినేషన్ ఏసినట్టున్నారుగా వర్మ. హ్మ్. హ్మ్.
ఇటు ఈయనకి వచ్చేటప్పటికి ఆయన బీఫామ్ ఇచ్చేసారు, అయిపోయింది.
అయిపోయిందింకా. అది ఇప్పుడు వెనక్కి తీసుకోవడం కుదరదు.
ఇంకెనక్కి తీసుకోవడం కూడా ఉండదు బీఫామ్ అయిపోయాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో అది జాతీయ నాయకత్వం ఇచ్చింది, ఇక అందులో మార్పే ఉండదు.
అవును. హ్మ్.
ఇక రఘురామకృష్ణరాజుకి ఉండి కన్ఫాము, ఉండిది రామరాజుకి ముందే చెప్పేచ్చు కదా ఆ రోజున, రామరాజుకి ఏం చెప్పలేదట.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ ఉన్న నాయకులతో మాట్లాడాడు రఘురామకృష్ణరాజు, అయితే అయిపోయిందట ఉండిది.
ఇప్పుడు ఉండి కన్ఫర్మ్ చేసారా రాజుగారికి అఫీషియల్‌గా? హుహు. హ్మ్.
ఇవాళ సంతకాలు పెడతా వీడియో కూడా చేశాడట కదా ఆయన, ఉండి కన్ఫామ్ అని చెప్పేసి.
హుహు. హ్మ్.
రామరాజుకి అందుకని జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు, అది ఆ టైప్ అంతే కదా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అంటే ఒక రకంగా అభ్యర్థిగా లేనట్టే కదా! జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చేస్తే ఏమైంది?
అది
హ్మ్. అంటే మీ ఇప్పుడు మాడుగుల సీటు కూడా అంటే ఆహ్, ముందు ఈయన పెందుర్తి అడిగారు బండారు సత్యనారాయణ. ఆయన కొన్ని రోజులు సైలెంట్‌గా ఉన్నారు. ఆయన పెద్ద నిరసన చేయలేదు, ఏం లేదు. కానీ అక్కడ సర్వే చేసి సర్వే ప్రకారం అక్కడున్న ఆయన పేరు శ్రీనివాస ప్రసాద్ ఎవరు, ఆయన గెలవడనే ఉద్దేశంతో ఈయన్ని మార్చారు అనేది. అ- అలా అనుకుంటే ఇంకా మార్పులు ఉంటాయి అనేది మిగిలిన వాళ్ళల్లో ఒక భయం.
లేదు, టోటల్గా మూడు నాలుగు చోట్ల ఏంటంటే డబ్బులు అంతకంటే ఈయన ఎక్కువ పెడతానని ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు పెందుర్తిలో వచ్చేటప్పటికి ఈయనకంటే ఎక్కువ పెట్టి ఆయన ఉన్నాడు కదా, ఆయన ఎవరు వైసీపీ క్యాండిడేట్, తెలుగుదేశం క్యాండిడేట్ సరైనోడే ఉన్నాడు, ఇదే జనసేన నుంచి వచ్చినటువంటి వ్యక్తి కదా, ఇంతకుముందు వైసీపీ నుంచి జనసేనలోకి వెళ్ళినటువంటి అతను పంచకర్ల సందీప్ అనుకుంటా.
హుహు. హ్మ్. అటు వెళ్ళిపోయింది. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 పంచకర్ల సందీప్. హ్మ్.
కాబట్టి అతను ఎక్కువ డబ్బులు పెట్టగలుగుతాడు.
హ్మ్.
కాబట్టి బండారు సత్యనారాయణమూర్తి కంటే ఎక్కువ డబ్బులు అక్కడ పెట్టగలడు కాబట్టి అతనికి ఇచ్చారు,
హ్మ్. పొత్తులో వెళ్ళిపోయింది అది. హ్మ్.
పొత్తుల పేరుతో ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బండారు సత్యనారాయణమూర్తి ఎంత ఖర్చు పెడతాడో కనుక్కుని ఉంటారు, మాడుగులు అతను అంతకంటే తక్కువ ఖర్చు పెడతానని ఉంటారు, కాబట్టి అతనికి ఇస్తుంటారు.
హ్మ్. అది. అవును. హ్మ్.
అది నేను అనుకోవడం అయితే. అంతకుమించి పెద్ద బీభత్సమైన ఏం సర్వేలు ఉంటాయండి? వంద ఐవీఆర్ఎస్లు పట్టుకుంటే ఐవీఆర్ఎస్ సర్వే రిపోర్టులు తీసేయమనండి. ఎంత ఎంతమంది డినై చేశారు, ఎంతమంది పట్టించుకోలేదు రిపోర్టు, ఎవరికని చెప్తున్నారా? ఏదో ఒకటి ఒక కారణం చూపించాలి. ఇప్పుడు jagan నాలుగు సర్వేలు చేయించుకున్నాడు, ఆ సర్వేలు అనేది ఒక కారణం, ఇక అంతే. తను మార్చాలనుకున్నాడు. ఏంటంటే సగం మందికి పైగా మారిస్తే గెలుస్తుంది బీజేపీ కానీ వీళ్ళంతా, మనం ఆ ఫార్ములా పాటిద్దాం అనుకున్న ఇంకోటి కుల సమీకరణాలు పెట్టాలనుకున్నాడు. ఈయనకేంటి కుల సమీకరణాలు ఇవన్నీ కాదు, డబ్బులు ఎంత ఎక్కువ ఉంటాయి. ఈ దఫా jagan తట్టుకోవాలంటే డబ్బులు అతను కనీసం పాతిక ముప్పై కోట్లు jagan జేబులో నుంచి తీసేస్తాడు, ఖర్చు పెడతాడు. ప్రతి క్యాండిడేట్ కనీసం వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు డబ్బులు పంచుతారు. ఒక నియోజకవర్గం అంటే మినిమం రెండు లక్షల మంది ఓటర్లు వేసుకోవాలి, అట్లీస్ట్ లక్ష డెబ్బై వేల మందికి డబ్బులు పంచాలి.
ఓటర్లు ఉంటారు మినిమం.
లక్ష డెబ్బై వేలు ఇంటూ వెయ్యి రూపాయలు పదిహేడు కోట్ల రూపాయలు అక్కడ అయిపోతుంది.
అవును.
పైన మళ్ళీ మీటింగులు అవి ఇవి పెట్టడానికి ఇంకొక పాతి కోట్ల రూపాయలు, ఇంకో పది కోట్ల రూపాయలు మినిమం కావాలి. వెయ్యి రూపాయలు అయితే వెయ్యి jagan రెండు వేల రూపాయలు ఇస్తే అప్పుడు ముప్పై నాలుగు కోట్ల రూపాయలు అవుతుంది.
అవును. అదే రెండు వేలు అయితే అక్కడికే అయిపోద్ది, పంపకాలకే అయిపోద్ది ఒక నియోజకవర్గానికి.
మరి అందుకని అలాగ jagan ఇవ్వగలిగినటువంటి, అంటే jagan ఏం చేస్తున్నాడు, పెట్టుకోగలిగిన వాళ్ళు వాళ్ళని పెట్టుకోమంటున్నాడు, లేనటువంటి తనే ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు తన జేబులో నుంచి ఇవ్వాలనుకోవట్లేదు, తన దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వాలనుకోవట్లేదు. ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్ ఇట్లాంటి చోట్ల ఇద్దాం అనుకుంటున్నాడు. కొన్ని బాగా బీసీలు ఇట్లాంటి వాళ్ళు బలమైనటువంటి చోట్ల ఎక్కడన్నా ఉంటే అక్కడ ఇద్దాం అనుకుంటున్నాడు. మేబీ కొంతమంది జనసేనలకు కూడా డబ్బులు ఇస్తాడేమో ఆయన, ఎందుకంటే వాళ్ళని కూడా చూసుకోవాల్సింది ఈయనే కదా. ఇప్పుడు ముగ్గురికి అయితే డబ్బులు ఉన్నట్టున్నాయి, కందుల దుర్గేష్కి నన్ను బొలిశెట్టి శ్రీనివాస్కి, పంతం నానాజీకి, వాళ్ళ ముగ్గురికి వరకు డబ్బులు కొంచెం పర్లేదు.
పంతం నానాజీకి
పంచకర్ల సందీప్కి కొంచెం బెటర్.
కొంచెం బెటర్. ఆయన కూడా కొణతాల రామకృష్ణ, ఆయన కూడా
మిగతా వాళ్ళలో కొణతాల రామకృష్ణకి అక్కర్లేదు. అదే డబ్బులు లేని వాళ్ళనే, డబ్బులు అవసరం లేని వాళ్ళనే ఇప్పించారు టికెట్లు. డబ్బులు పెద్ద ఇరవై ఒక్క సీట్లలో దాదాపు పది పదిహేను మంది దాకా డబ్బులు అక్కర్లా, ఒక ఐదు ఆరుగురికి డబ్బులు ఈయనే సర్దాల్సి ఉంటుంది. ఇంకోటి ఎంపీ క్యాండిడేట్లకి డబ్బులు సర్దాలి కదా. ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్లు అందుకనే బలమైన వాళ్ళని పెట్టి వాళ్ళ ద్వారా కొంత సర్దిస్తున్నారు.
అవును.
ఎంపీ క్యాండిడేట్ ఇప్పుడు గుంటూరు ఇట్లాంటి చోట్ల ఒక్కొక్క ఎమ్మెల్యేకి పదిహేను కోట్లట, పైన మళ్ళీ ఓటుకి వెయ్యి రూపాయలు చొప్పున తను పెట్టుకునేటట్టంట, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక వెయ్యి పెట్టుకునేటట్టంట.
ఓకే.
ఇది ఆ రూట్లో సెట్ చేసుకొచ్చారు.
భారతీయ జనతా పార్టీ ఇంకా ఏమన్నా తగ్గే ఛాన్సెస్ ఉందా, లేదంటే సీటు మార్చుకునే ఛాన్సెస్ ఉందా? అనపర్తి కానీ బనగానపల్లి ఈ విషయంలో ఇంకోటి ఏదో కూడా వినిపించింది, తంబళ్లపల్లి, ఆ విషయంలో ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు అనేది.
బ తంబళ్ళపల్లి తంబళ్ళపల్లి దెందులూరు అంటే వాళ్ళ చేతుల్లో, ఇక్కడ ఉన్న వాళ్ళ చేతుల్లో లేదు. సమస్య ఏమైందంటే అనపర్తి సీటుని తీసేసి దాని బదులుగా ఇంకో సీటు తంబళ్ళపల్లిలో తీసుకుందామని మొన్న వీళ్ళ ముగ్గురు కూర్చున్నప్పుడు మాట్లాడుకున్నారు. ఆ ఇద్దరు ఉత్తరప్రదేశ్ నుంచి అటు నుంచి వచ్చిన పరిశీలకులు ఉన్నారు కదా, వాళ్ళ సమక్షంలో అయ్యింది. బట్ భారతీయ జనతా పార్టీ వేగ్గా అదేదో రోడ్డు మీద కూర్చుని మాట్లాడుకునే దశలో లేదు. ఇప్పుడు ఒక స్టేజ్లో ఉంది.
అవునా?
పార్లమెంటరీ బోర్డు మీటింగే ఫైనల్. వీళ్ళు ఇచ్చిన నివేదికలు అప్పుడు అనపర్తి సీటు ఎవరు అడిగారు?
తెలుగుదేశం ఎందుకు ఇస్తానంది అసలు బీజేపీకి?
ఆల్రెడీ ఇచ్చేసుకుంది ముందే.
అసలు బీజేపీ ఎందుకు తీసుకుంది అది? అనపర్తి సీటు ఆల్రెడీ తెలుగుదేశం ప్రకటించిన సీట్ని బీజేపీకి ఎందుకు ఇచ్చినట్టు అంటే దాని వెనకాల సోము వీర్రాజు అనేవాడి రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికి జరిగిన కుట్ర, చంద్రబాబు పురంధేశ్వరి కలిసి చేసినటువంటి కుట్ర.
అవును, అదే కదా.
అందులో అనపర్తిలో సోము వీర్రాజు నుంచోబెట్టి, నిజంగా సోము వీర్రాజుని గెలిపించాలనుకుంటే ఏం చేయాలి?
నిజంగా ఆయన అక్కడ నుంచున్నా గెలవడు కూడా.
రాజమండ్రి రూరల్కి ఇవ్వాలి, రాజమండ్రి అర్బన్కు రాజమండ్రి రూరల్కి ఇవ్వాలి.
అవును అవును అవును.
అట్లా కాకుండా ఆయన్ని అనపర్తి లాంటి చోటకు తోసేస్తే అక్కడ గెలవడు, ఆయన రాజకీయ జీవితం ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, ఇక శాశ్వతంగా.
అది అది
ఇది చంద్రబాబు గారు పురంధేశ్వరిని మోసం చేశారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే పురంధేశ్వరికి ఆ ఏరియా గురించి ఏం తెలియదు కదా. తె తెలుసుంటే అసలు అనపర్తిలో బీజేపీ ఎట్టా గెలుస్తుంది, సోము వీర్రాజు గెలవకపోతే తను కూడా ఓడిపోతాను కదా ఒకవేళ అక్కడ సీట్ వస్తే అని అనుకోవాలి కదా.
అవును.
అక్కడ ఆ సీటును మరి ఈయన ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే కన్విన్సింగ్ మాస్టర్ చంద్రబాబు.
కానీ సోము వీర్రాజు గారికి ఇవ్వకూడదు అనుకుంటే ఇంకెవరికి ఇవ్వకూడదు కదా మరి.
ఇది
సోము వీర్రాజు ఆయన బీజేపీయే కదా, అది బీజేపీకి వెళ్ళిందే.
అంటే ఆయన కోసం తీసుకున్నట్టు బిల్డప్ చేశారు సీటు.
ఆహా.
తూర్పుగోదావరిలో నుంచి ఒక సీటు కావాలనుకున్నాం మనం
అంటే అనూహ్యంగా శివరామకృష్ణరాజు పేరు తీసుకురావడం.
అంటే ఆయన వద్దన్నాడు. సోమవీర్రాజుకి అని చెప్తే సోమవీర్రాజు నాకు వద్దులే, ఆయనకి సీన్ అర్థమైపోయింది.
ఓకే.
అర్థమైపోయి ఆ సీట్ నాకు వద్దులే, అక్కడ మన కార్యకర్త చాలా ఏళ్ల నుంచి కష్టపడుతున్నాడు, సైనికుడు ఉన్నాడు, ఆయనకి ఇచ్చేసుకోండిలే అని చెప్పాడు.
ఆయన రిఫర్ చేశాడు.
నాకెందుకు వచ్చింది అది గొడవ అనేటువంటి ఉద్దేశం, అందుకని తప్పించుకున్నాడు ఆయన. కాబట్టి అక్కడ జరిగినటువంటి మోసం చంద్రబాబు ఈమెను మోసం చేశాడు, లేకపోతే ఈమె సోమవీర్రాజు కోసం చంద్రబాబుతో చేయగలిపిందో దాని ఇంపాక్ట్ ఆమెకి దెబ్బ తగులుతుందని తెలిసాక అప్పుడు సెటరైట్ చేయడానికి ప్రయత్నించింది. కానీ ఈ లోపు జరగాల్సింది జరిగిపోయింది. ఇప్పుడు సీటు మార్చాలంటే భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం మార్చాలి, నెంబర్ వన్. ముందు అసలు చంద్రబాబు సెటరైట్ చేయాలి కదా. ఇప్పుడు తంబడిపల్లిలో క్యాండిడేట్ కొట్టేసుకుంటున్నాడు, అతను పక్కన ఉండగా ఇటు పక్కన వచ్చి దెందులూరు అంటున్నారు.
అవును.
తంబళ్ళపల్లి దెందులూరు ఓ పక్కన చింతమనేని, అతని నోరేంటో ప్రపంచానికి తెలుసు.
ఆయన ఖచ్చితంగా అది మారిస్తే అవుతాడు, రెబల్ అయ్యే అవకాశం ఉంది.
మరొక రఘురామకృష్ణరాజు, అతను రఘురామకృష్ణరాజు కంటే పెద్ద ముదురు అది.
అవును అవును.
లాంగ్వేజ్ పరంగా కోపం వచ్చిందంటే ఎవరినైనా తెలుగులో మాట్లాడగలిగింది.
అవును.
కాబట్టి ఇప్పుడు అతనికి ఇవ్వకపోతే ఎట్లాగా? దెందులూరు ఎందుకు అడుగుతుంది ఈవిడ? తపనా చౌదరి పార్లమెంట్ సీట్ అడిగాడు కదా, ఇప్పించలేకపోయింది కదా అందుకు. లేదా ఇప్పుడు ఏం అడుగుతున్నారు, ఏలూరు పార్లమెంట్ సీట్ ఇచ్చేయండి మాకు పదకొండు ఏడో సీట్ వచ్చినట్టు ఉంటుంది, అప్పుడు ఒక అసెంబ్లీ సీట్ వదులుకున్నందుకు గాను ఏలూరు పార్లమెంట్ సీట్ మాకు ఇవ్వండి అనేది, నా అప్పుడు అధిష్టానం ఒప్పుకుంటుంది అనేటువంటి.
ఈ తొమ్మిదో ఏడు అవుతాయి అప్పుడు.
అప్పుడు యాదవ్ను వదిలిపెట్టాలి, అప్పుడు బీసీలకు ఒకటి తగ్గినట్టు ఉంటుంది. అసలే కొట్టుకుంటున్న పరిస్థితి. ఇంకోటి అక్కడ పది ఆ ఏడు నియోజకవర్గాలకి డబ్బులు పెట్టుకుంటున్నాడు ఆ యాదవ్, పుట్టా యాదవ్, అతను ఎన్ఆర్ఐ అట కదా, డబ్బులు పెట్టుకుంటున్నాడు అతను.
అవును అవును.
ఇప్పుడు ఆ తపనా చౌదరి పెట్టుకుంటాడు, అతను పెట్టుకున్నది పెట్టుకోలేడు. ఈ లెక్కలన్నీ చాలా చచ్చినాయి.
అంటే చివరి నిమిషం వరకు ఇలాగ డ్రాగ్ చేస్తారు దీన్ని. అనపర్తి ఒక్క విషయం ఇది మీరు రఘురామకృష్ణరాజు క్లారిటీ వచ్చింది అంటున్నారు కాబట్టి ఇది ఒక్కటి ఇంకా డ్రాగ్ చేస్తారా, తేలుస్తారా?
అంటే అంటే బీజేపీ అధినాయకత్వం ఒప్పుకోవాలి, ఇక్కడ ఇతను తంబళ్ళపల్లి, ఇక్కడ చింతమనేని ఇవన్నీ అనౌన్స్ చేసేసారు కదా సీట్లు, వీళ్ళని ఒప్పించాలి.
అవును, అనౌన్స్ చేశారు.
అది ముందు ఈయన ఒప్పికి వీళ్ళల్లో ఒకళ్ళని ఒప్పించి వీళ్ళిద్దరిని ఈయన కోరుకున్నటువంటి విధంగా ఈయన డిసైడ్ చేశాక బీజేపీకి చెబితే బీజేపీ తన అధినాయకత్వాన్ని ఒప్పించుకోవాలి పురంధేశ్వరి.
ఇంత ఉంది ప్రాసెస్.
ఇప్పుడు బాల్ ఎవరి కోర్టులో ఉన్నట్టు ఒక రకంగా?
ఎలక్షన్ కమిషన్ కోర్టులో ఉంది.
కాదంటే వీళ్ళ సీట్లు మార్చుకోవాల్సింది వీళ్ళు కదా, టీడీపీయా బీజేపీయా?
ఏం లేదు అక్కడ, ఎవరు కన్ఫ్యూజన్లో ఉన్నారు తప్పించి ఎవరు కోర్టులో ఉందని చెప్పడానికి లేదు. ఇక్కడ ఇద్దరు గందరగోళంలోనే ఉన్నారు.
కానీ అక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని హోల్డ్లో పెట్టారు పాపం, ఆశ చూపించి.
వాళ్ళ ఆవిడకి ఇచ్చినట్టున్నారు కదా, ఇవాళ అభ్యర్థిగా పో నామినేషన్ వేసిందట కదా తెలుగుదేశం తరఫున, లక్ష్మీనో ఎవరో.
మరి మరి వేసేసిందంటే దాని అర్థం ఏంటి? ఇండిపెండెంట్గా వేసినట్ట లేదంటే?
మరి అదే కదా, తెలుగుదేశం తరపున తెలుగుదేశం వాళ్ళని ఎంట పెట్టుకెళ్ళి వేసింది అంటే ఆయన పక్కన పెట్టి ఆవిడకి ఇచ్చి ఏమన్నా ఆవిడ ఏమన్నా బీజేపీలో చేర్చుకుంటారేమో,
మరి ఇప్పుడు ఈయన పరిస్థితి, శివరామకృష్ణ రాజు పరిస్థితి
అప్పుడు ఈయన పక్కన పెట్టేసి ఆయన బీజేపీలో చేర్చుకుంటారేమో మరి.
అవునా? రైట్, చూద్దాం. మొత్తానికి నామినేషన్ల పర్వం మొదలైపోయినా ఈ ట్విస్ట్లు అయితే ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. మరి చంద్రబాబు గారు మార్క్ అనుకోవాలి, ఇది నామినేషన్ల తిరస్కరణ వరకు కూడా ఈ ట్విస్ట్లు ఇలాగే కంటిన్యూ అవుతాయా, ఇంకా మార్పులు చేర్పులు ఉంటాయి, లేదంటే ఇంకింతే ఫిక్స్ అయిపోయినట్ట? చూద్దాం మరి కొద్ది రోజులు.